మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారా? అయితే ఈ వీడియో తప్పక చూడండి. సరైన సమయంలోగా ఆధార్ అప్డేట్ చేయకపోతే ఆధార్ కార్డు నిలిపివేస్తున్నారు. జనవరి నుండి ఈ కొత్త నిబంధనలు. పూర్తి సమాచారం కోసం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
మన దేశంలో పుట్టిన పిల్లలు అందరికీ ఒక సంవత్సరం నిండగానే ఆధార్ కార్డు పొందవచ్చును. దీనిని బాల ఆధార్ అంటారు. ఆ సమయంలో పిల్లల బయోమెట్రిక్ అవసరం లేదు. తల్లిదండ్రులు ఒక బయోమెట్రిక్ తీసుకుని ఈ బాల ఆధార్ను ఇస్తారు. ఈ బాల ఆధార్ బ్లూ కలర్లో ఉంటుంది. అయితే ఐదు సంవత్సరములు నిండిన తర్వాత ఒకసారి, పదహైదు సంవత్సరములు నిండిన తర్వాత మరోసారి దీనిని అప్డేట్ చేయవలసిన అవసరం ఉంది. ఈ రెండు సమయాలలో బయోమెట్రిక్ మరియు ఐరిస్ తప్పనిసరి. ఒకవేళ ఐదు సంవత్సరములు మరియు పదహైదు సంవత్సరములు నిండిన తర్వాత ఆధార్ అప్డేట్ సరైన సమయంలో చేసుకోలేకపోతే మరలా అవసరమైనప్పుడు అప్డేట్ చేసుకునేవారు. కానీ ఇప్పుడు అలా కుదరదు. వచ్చే సంవత్సరం జనవరి ఒకటి నుండి కొత్త నిబంధనలు అమలులోకి వస్తాయని U I D A I C E O doctor Saurabh Garg గారు చెప్పారు. ఆ నిబంధనలు ఏమిటంటే, ఐదు సంవత్సరములు మరియు పదహైదు సంవత్సరములు నిండిన వారు తప్పనిసరిగా గరిష్టంగా రెండు సంవత్సరముల లోపు బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ చేయాల్సి ఉంటుంది. అందుకు ఎటువంటి ఛార్జీలు అవసరం లేదు. అలా ఈ రెండు సంవత్సరముల లోపు చేయకుండా ఉన్నట్లయితే వారి ఆధార్ నంబర్ని నిలిపివేస్తారు. ఆ తర్వాత పునఃప్రారంభానికి అవసరమైన ఛార్జీలను వినియోగదారుడే భరించాల్సి ఉంటుంది. ఇలాగా రెండేళ్లలోపు అప్డేట్ చేయని వారి ఆధార్ పేర్లను సమాచార నిమిత్తం వెబ్సైట్లో ఉంచుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ పిల్లల ఆధార్ కార్డులను తగిన కాలపరిమితిలోగా అప్డేట్ చేయించుకోండి. మా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి ఉపయోగకరమైన వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు తెలుస్తుంది. Thank you for watching.